ఇన్నోవిస్ట్, ఒక విజ్ఞాన ఆధారిత సౌందర్య సంస్థ మరియు బేర్ అనాటమీ మరియు కెమిస్ట్ ఎట్ ప్లే వంటి బ్రాండ్ల మాతృ సంస్థ, ICICI వెంచర్ నేతృత్వంలో 16 10 లక్షల డాలర్లు నిధులను సమీకరించింది. ఈ పెట్టుబడి ఉత్పత్తి అభివృద్ధి, మార్కెట్ వృద్ధి మరియు బృంద విస్తరణకు ఉపయోగపడుతుంది. 2018లో స్థాపించబడి, 2022లో పునఃబ్రాండింగ్ చేయబడిన ఇన్నోవిస్ట్, దాని వ్యక్తిగత సంరక్షణ, చర్మ సంరక్షణ మరియు సూర్య రక్షణ ఉత్పత్తులలో విజ్ఞాన ఆధారిత ఫార్ములేషన్లు మరియు స్వచ్ఛమైన పదార్థాలపై దృష్టి పెడుతుంది. FY25 నాటికి రూ. 300 కోట్లకు పైగా ఆదాయాన్ని సంస్థ అంచనా వేస్తోంది. ఈ నిధుల సేకరణ రౌండ్ 2023 చివరిలో సిరీస్ A రౌండ్ తర్వాత జరిగింది. ఇది ఇన్నోవిస్ట్ యొక్క వేగవంతమైన వృద్ధి మరియు పోటీ సౌందర్య మార్కెట్లోని వినూత్న విధానంపై పెట్టుబడిదారుల నిరంతర విశ్వాసాన్ని ప్రదర్శిస్తుంది. సంస్థ యొక్క నిలువు ఏకీకరణ మరియు R&Dపై ప్రాధాన్యత కీలక బలాలుగా హైలైట్ చేయబడ్డాయి.